N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news Kothagudem. ఐక్య తల్లిదండ్రుల సంఘం పట్టెడన్నం కార్యక్రమం ఆధ్వర్యంలో కీర్తిశేషులు చిప్ప రంగనాయకులు స్వరాజ్యం దంపతుల జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు చిప్ప అనురాధ రాంప్రసాద్ దంపతులు మరియు వర్షిత హారికలు పేదలకు యాచకులకు కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ నందు సోమవారం అన్నదానం మరియు రగ్గుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యూపీఏ పాలకమండలి అధ్యక్షులు మారుతి రత్నాకర్, జిల్లా కార్యదర్శి జూలూరి శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి మాలోతు బాలు నాయక్, పట్టెడన్నం కార్యక్రమం విభాగం వైస్ చైర్మన్ మాలతి గోల్డ్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఐక్య తల్లిదండ్రుల సంఘం జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న మొదటి రోజుగా నన్ను కన్న తల్లిదండ్రులకు వాళ్లకు వాళ్ళ ఆత్మలకు శాంతి కలగాలని వారి పేరు మీద ఇవాళ పేద ప్రజలకు అన్నదానం మరియు దుప్పట్ల పంపిణీ మన యొక్క ఐక్య తల్లిదండ్రుల సంఘం అనేటువంటి వారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడిగా ఉన్న నేను నా యొక్క కుటుంబంతో మనం అందరం సర్వీస్ చేయాలనేటువంటిది మన యొక్క సంఘం లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని నా ద్వారా 10 మందికి తెలియజేయాలని నేను దాంట్లో భాగంగా మొదటి రోజు నా వంతు నేను నా సహాయ సహకారాలు పేద ప్రజలకు అందిస్తూ మన సంఘాన్ని అందరూ ఆదరించి ఐక్య తల్లి తండ్రుల సంఘం అంటే ఒక కుటుంబం లాంటిది కాబట్టి ప్రతి కుటుంబంలో నా యొక్క విజ్ఞప్తి, కన్న తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకొని వారు ఎలాంటి ఇబ్బందులకు గురి కావద్దని చెప్పేసి వారు ఎక్కడికో ఏదో ఒక రకమైనటువంటి ఆశ్రమాలకు ఆదరణ లేక అనేక రకాల ఏజ్డ్ హోమ్ వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి పరిస్థితులు రావద్దని చెప్పేసి ఈ యొక్క ఐక్య తల్లిదండ్రుల సంఘం ద్వారా నేను ప్రజలందరికీ తెలియజేస్తున్నా, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని వీలైతే పూజించండి, ప్రేమించండి. వారు మనల్ని ఎన్ని విధాలుగా తయారు చేస్తే ఈరోజు మన ఈ పరిస్థితులకు వస్తున్నాం అనేది ఒకసారి గమనించాలి. కాబట్టి దయచేసి నేను అందరికీ చెప్పేది, మన యొక్క జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని మీరు ఎంతవరకు అయితే మీకు అవకాశం ఉంటుందో అన్ని విధాలుగా సేవ చేసుకోండి. ఉందా? ఓకే.